గామాలపాడు సర్పంచ్ జంగా సురేష్ గారు, సర్పంచ్ గామాలపాడు కదా, మరి నేను చెప్పింది అదే కదా. ఆమ్లెట్ విలేజ్ మీద కూడా గామాలపాడు పంచాయతీ కిందే ఉంది. శంకరాపురాన్ని తర్వాత వస్తాను, దీని తర్వాత మీకు సపరేట్గా. సర్పంచ్గా ఆయన గామాలపాడు సర్పంచ్ గారు, శంకరాపురం కూడా ఆమ్లెట్ విలేజ్గా ఉంది. జడ్పీటీసీ సభ్యులు జంగా వెంకట కోటయ్య గారు, డాక్టర్ వరలక్ష్మి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీనివాస్ గారు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, ఈరోజు శంకరాపురం గ్రామంలో ఈ ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. శంకరాపురం గ్రామం ఈరోజు గామాలపాడు గ్రామ పంచాయతీలో ఉండి, ఇక్కడ గతంలో కూడా మనం చూస్తే తెలుగుదేశం హయాంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశాం. రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా మనం ఇచ్చాం. డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కూడా చాలా వరకు లేకుండా చేశాం. ఇప్పుడు కూడా మనం ఇంకా పెండింగ్ సమస్యలు ఈ గ్రామంలో ఉంటే వాటిని కూడా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని తప్పకుండా పరిష్కారం చేసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ ఎస్టీ లంబాడి కులానికి చెందిన వంద కుటుంబాలు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ కులదైవం మేరమ్మ భవాని, కరెక్టేనా? మేరమ్మ భవాని అమ్మవారికి స్థలం కేటాయించాలని చెప్పారు. అదేంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో ఉందా స్థలం?
దేంట్లో ఉంది అసైన్డ్ భూమా?
పెన్షన్ అన్నాం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు రెండు వందల రూపాయల పెన్షన్ ఉంటే దాన్ని రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల రూపాయలు చేశారు. దాన్ని మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పి మహానుభావుడు రెండు వందల రూపాయలు పెంచుకుంటా వచ్చాడు. నిన్న అంటాడు మూడు వేల ఐదు వందలు పెన్షన్ చేస్తారంట. కానీ దోసుకున్న సొమ్ము ఇచ్చినా కానీ బ్రహ్మాండంగా పెన్షన్ ఇవ్వచ్చు. కానీ లిక్కరు, ఇసుక, మైనింగు, మట్టి, త్రాగడానికి మంచినీళ్ళు లేవు. కానీ బ్రహ్మాండంగా బెల్ట్ షాపులు ఉన్నాయి ఊర్లో. వాడికి ఏం కొదవలేదు. దానికి కూడా వేలంపాట పాడారు. అందుకే మీరందరూ కూడా ఆలోచించండి. యువత ఎక్కువ ఉన్నారు మీరు.
ఇతను హత్య రాజకీయాలు చేసిన కసాయి మహేష్ రెడ్డి ఈ గ్రామానికి వచ్చి సమాధానం చెప్పాల్సిన చెప్పాల్సిన అవసరం ఉంది. మరి నా దగ్గర నా ఇంటి పేరు కాసునాగా కాసులే ఉంటాడు. మరి నరసరావుపేటలో కంటే ఐదు వందల కోట్ల రూపాయల షాపింగ్ కాంప్లెక్స్ ఎక్కడ ఎవరి డబ్బులు అని అడుగుతున్నాను. సొమ్ము గురజాలది, సోకు నరసరావుపేటది. హైదరాబాద్ గచ్చిబౌలిలో వెయ్యి కోట్లతో షాపింగ్ కాంప్లెక్స్ కడుతున్నారు. నరసరావుపేట దగ్గర ఇనుముక్కల గ్రామాల్లో రెండు వందల యాభై ఎకరాలు, ఒక్కొక్క ఎకరం కోటి రూపాయలు చేసేది రెండు వందల యాభై ఎకరాలు కొన్నాడు. గచ్చిబౌలిలో పన్నెండు ఎకరాలు కొన్నాడు. అదేవిధంగా పిడుగురాల్లో ముప్పై ఆరు ఎకరాలు కొన్నాడు. అదే మైనింగ్ కంపెనీలో వాటాలు ఉన్నాయి. ఎన్ని అవినీతి కార్యక్రమాలు చేసిన కాసు మహేష్ రెడ్డి గ్రామాలకి ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేశాడో మీరు ఆలోచించాల్సిన అవసరం.